అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ వేపుడు అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బెండకాయ వేపుడు. ఇలా చేస్తేనండి రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పుచారులోకి, ఈవెన్ చట్నీలోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా కట్టేసేయండి, ఒక్క మెతుకు కూడా వదలకుండా తీసుకొస్తారన్నమాట. ఈ రెసిపీకి అయితే బెండకాయలు నేను ముదురు కాకుండా లేతగా ఉన్నాయి అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి గుడ్డపెట్టి తుడిచేసి తడి లేకుండా ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి మీడియం సైజులో. ఈ వేపుడికండి శనగపిండి అయితే కావాలండి మనకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మనం ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక పోపు అయితే పెట్టుకుందామండి. పచ్చెనగపప్పు, ఆవాలు, పొట్టు మినపప్పు అయితే వేసానండి నేను. ఇప్పుడు ఇవి వేగుతుండగా శనగగుళ్ళు అయితే వేసేసి ఈ మూడు చక్కగా వేగిపోతాయి కదండి. ఇవి ఈ పప్పులన్నీ వేయించేటప్పుడు మనం మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. పోపు పెట్టేటప్పుడు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కదా. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదండి. శనగగుళ్ళు ఎర్రగా వేగాక వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. అదే ఆయిల్ సరిపోతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అయితే ఒక నాలుగు కట్ చేసేసి కరివేపాకు ఇవన్నీ వేగాక కొద్దిగా పసుపు, ఇంగువ అయితే యాడ్ చేశానండి. నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ ఇంగువ వేస్తే టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు వేయించి ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు అయితే వేసేసి హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ బెండకాయ ఎప్పుడు ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. సాల్ట్ అన్నది ముందుగా వేయకూడదు. ముందుగా సాల్ట్ అన్నది వేస్తేను జిగురు అన్నది వచ్చి మెత్తగా అయిపోతుంది అన్నమాట, బంక బంకగాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేశానండి. బెండకాయలు వేగిన తర్వాత ఆ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదండి, బెండకాయలు బాగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు ఇందులో ఆఖరికి అయితే సాల్ట్ అన్నది ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. బెండకాయలు వేగిన తర్వాత అయితే యాడ్ చేస్తే ఇంక బంక అన్నది రాదనమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారము, కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసి వేయించుకుందాము ముక్కలన్నిటికీ పట్టే విధంగా. కారం పచ్చివాసన పోయాక మనం ఇందాక శనగపిండి పట్టి పెట్టాం కదండి, ఆ శనగపిండి అన్నది ఇందులో కలిపేసుకోవాలన్నమాట. పొడి పిండే కలపాలండి, మళ్ళీ నీళ్ళు కలిపితేనే బంక బంకగా విడి విడిపోద్ది అనమాట. పిండి అన్నది పకోడీ కలుపుకున్నట్టు అయిపోతుంది. ఇలా కలిపితే బెండకాయ ముక్కలకి అన్నిటికీ పట్టి చాలా బాగుంటుంది అన్నమాట ఫ్లేవర్ అన్నది. ఇప్పుడు తొందరగా వేగిపోద్దండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. మంట అన్నది తగ్గకూడదు బెండకాయలు వేసిన కాడ నుండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పోపు వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ పోపు అన్నది ఆఖరిగా కలిపేసుకోవాలి. ఆఖరిగా కలపడం వల్ల అండి మనం ఈవినింగ్ దాకా ఈ పప్పు అన్నది చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది అనమాట, మెత్తబడదు అనమాట. ఇప్పుడు ఆఖరిగా మనం ఎండు కొబ్బరి అన్నది యాడ్ చేసుకుందాము. ఎండు కొబ్బరి యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అన్నది. పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవద్దండి, మీ చేసుకోవచ్చండి నచ్చితేను. నేనైతే పొడి పొడిగా ఉండాలి కదా అని నేను ఎండు కొబ్బరి అయితే యాడ్ చేశానండి. చూసారు కదా చక్కగా ఎక్కడ జిగురు లేకుండా ఎంత బాగా వచ్చిందో. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి ఒకసారి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి మీరు.
కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టడం అంటే మర్చిపోవద్దండి ప్లీజ్. Thanks for watching.